బెంగళూరులో ఇటీవల భారీగా మాంసం పట్టుబడటం దేశవ్యాప్తంగా తీవ్ర సంచలనంగా మారింది. మటన్ అని చెప్పి రాజస్థాన్ నుంచి కుక్క మాంసాన్ని టన్నులకు టన్నులు నగరానికి తీసుకువస్తున్నారని హిందూ కార్యకర్తలు ఇటీవల ఆరోపించడం తీవ్ర దుమారం రేపిన సంగతి తెలిసింది. దీంతో ఆ మాంసం మొత్తాన్ని స్వాధీనం చేసుకున్న ఫుడ్ సేఫ్టీ అధికారులు దాన్ని ల్యాబ్కు పంపించి టెస్ట్ చేయించారు. ఈ టెస్ట్ ఫలితాల్లో కీలక విషయాలు వెల్లడయ్యాయి. ఇంతకీ అది కుక్క మాంసమా లేక మేక మాంసమా? ఈ స్టోరీలో మనం చూద్దాం. దేశవ్యాప్తంగా పెను సంచలనంగా మారిన బెంగళూరు కుక్క మాంసం సంఘటన ఫుడ్ లవర్స్కు తీవ్ర భయాందోళనలు రేకెత్తించింది. రాజస్థాన్లోని జైపూర్ నుంచి నిత్యం 14,000 కిలోలు కుక్క మాంసాన్ని బెంగళూరు నగరానికి రైలులో తరలించి అక్కడి నుంచి నగరంలో ఉన్న రెస్టారెంట్లు, హోటళ్లకు తరలిస్తున్నారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ క్రమంలోనే ఇటీవల యశ్వంతపుర రైల్వే స్టేషన్కు జైపూర్ నుంచి వచ్చిన రైల్లో ఉన్న మాంసం పెట్టెలను హిందూ సంఘాల కార్యకర్తలు అడ్డుకున్నారు. కుక్క మాంసాన్ని తీసుకువచ్చి మటను అని విక్రయిస్తున్నారని ఆరోపించారు. దీంతో ఆ రైల్వే స్టేషన్ రణరంగంగా మారింది. ఈ క్రమంలోనే రంగంలో దిగిన ఫుడ్ సేఫ్టీ అధికారులు మొత్తం 92 బాక్సుల్లో తీసుకువచ్చిన 2700 కిలోల మాంసాన్ని సీజ్ చేసి తదుపరి పరీక్షల కోసం ల్యాబ్కు తరలించారు. టెస్ట్ చేసిన తర్వాత అది మేక మాంసమే అని ధృవీకరించారు. అయితే అది మేక మాంసమే అయినా వేరే జాతికి చెందిన మేకల నుంచి తీసిందని Karnataka food safety standards authority అధికారులు తేల్చారు. రాజస్థాన్, గుజరాత్లోని కచ్, భుజ్ ప్రాంతాల్లో ఎక్కువగా కనిపించే సిరోహి అనే మేక జాతికి చెందిన మాంసం అని నిర్ధారించారు. అది కుక్క మాంసం కాదని మేక మాంసం అని ల్యాబ్ రిపోర్ట్స్లో స్పష్టం అయినట్లు ఆహార భద్రతా కమిషనర్ కె శ్రీనివాస్ తేల్చి చెప్పారు. ఈ సిరోహి జాతి మేకలకు కొద్దిగా పొడుగు తోక ఉంటుందని, వాటికి మచ్చలు కూడా ఉంటాయని వెల్లడించారు. దీంతో అది మటన్ కాదని కుక్క మాంసం అనుకుని భ్రమపడతారని చెప్పారు. ఇక వివిధ రాష్ట్రాల నుంచి రోజు బెంగళూరు నగరానికి 14,000 కిలోలు మటన్ సరఫరా అవుతుందని అధికార వర్గాలు చెబుతున్నాయి. ఇంత మొత్తం మేక మాంసాన్ని బెంగళూరు నగరంలో ఉన్న హోటల్లో, రెస్టారెంట్లకు సరఫరా చేస్తారని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే ఇటీవల దొరికింది మేక మాంసం కాదని కుక్క మాంసం అని ఆరోపణలు వెల్లువెత్తుండడంతో నగర ప్రజలు భయాందోళనలకు వణికిపోయారు. తాజాగా అధికారులు అన్ని రకాల సైంటిఫిక్ టెస్టులు చేసే అదే మేక మాంసం అని తేల్చడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఇంకెవరైనా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.